సో, మనము ముందుగా ఒకసారి ఇన్‌కమ్ టాక్స్ గురించి మాట్లాడుకున్నాము. మళ్ళీ అదే కంటిన్యూయేషన్ జ గురించి మాట్లాడడానికి మనతోని శ్రీలక్ష్మి గారు వచ్చారు. హాయ్ అండి.
హాయ్ అవినాష్ గారు.
సో, మనం ఇవాళ ఏం మాట్లాడదాం అనుకుంటున్నామంటే, ఒక ఇప్పుడు ఎగ్జాంపుల్ క్రెడిట్ కార్డ్ ఉందండి. ఓకేనా? ఓ క్రెడిట్ కార్డ్ నాది ఉంది. నా ఫ్రెండ్‌కి నేను వాడడానికి ఇచ్చాను. అగర్ సపోజ్ అతను ఫోన్ ఈఎంఐలో వాడడానికి కొందాం అనుకున్నాడు. అతనికి ఇచ్చాను. అతను ఈఎంఐ రెగ్యులర్‌గా కొడుతున్నాడు. కానీ రీసెంట్‌గా ఒకరు చెప్పారు నాకు అట్లా ఇవ్వకూడదని. అట్లా ఇవ్వకూడదంటారా? అంటే ప్రాబ్లమ్ ఏమైనా ఉంటుందా?
ప్రాబ్లమ్స్ ఉంటాయండి. జనరల్లీ ఆహ్, మనం ఇప్పుడు టాక్స్ గురించి కదా మాట్లాడుకుంటున్నాం. ఇన్‌కమ్ టాక్స్ వాచింగ్‌లో ఎలా చూస్తారు అనంటే క్రెడిట్ క్రెడిట్ కార్డ్స్‌ని జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. నాకే నే నాదే అనుకోండి పర్సనల్‌గా. ఒక నాకొక రీసెంట్‌గా జాబ్ వచ్చింది. ఓ ఫైవ్ లాక్స్ ప్యాకేజ్ అనుకుందాం. ఓకే. మూడు నెలల జీతం పడిన వెంటనే ఫస్ట్ ఫోన్ కాల్ ఎక్కడి నుంచి వస్తది? క్రెడిట్ కార్డ్ టీమ్ నుంచి వస్తది. ఇస్తారు. ఇచ్చినాక ఒక one lakh, one lakh twenty thousand minimum first starting basic అంతే ఇస్తున్నారు. ఇస్తారు కార్డ్. ఇచ్చిన వెంటనే ఏమైతది? ఆహ్, వన్ లాక్ ట్వంటీ థౌసండ్ ఇస్తారు. ఇచ్చిన వెంటనే ఫస్ట్ నాకేం గుర్తొస్తది? అరే! నాకు ఐఫోన్ లేదు.
ఫోన్. <laughs> ఆ!
నాకు ఐఫోన్ లేదు.
కరెక్ట్. అవును.
జనరల్‌గా ఇప్పుడు యూత్ అందరూ జాబ్ వచ్చిన వెంటనే ముందు లావిష్ ఆఫ్ their clothing, వాళ్ళ క్లోతింగ్ మారిపోతది.
అవును. కరెక్ట్. హ్మ్.
ఆళ్ళ ఫోన్‌లు మారిపోతాయి. ఇవన్నీ మారుతాయి.
హ్మ్.
అవునా కాదా?
కరెక్ట్. కరెక్ట్.
ఆ మారడంలో ఫస్ట్ ఫోన్ కొంటాం. మినిమమ్ బేసిక్ అంటే నార్మల్ ఫీచర్స్ ఉన్న ఎంటిటీ ఉన్న ఐఫోన్ కొనుక్కున్న పదమూడు, పద్నాలుగు కొన్నా అరవై వేలు ఈ రోజున.
అవునండి.
అరవై వేలు ఫోను. నెక్స్ట్ మంత్‌కి బిల్ వచ్చేస్తది.
హ్మ్.
పోనీ ఫస్ట్ మంత్ ఏం చేస్తారు?
<chuckles>
వీళ్ళకి వీళ్ళు కట్టాలని ఇంటెన్షన్‌లోనే ఉంటారు. అట్‌లీస్ట్ ఈఎంఐ కింద మార్చుకోవాలి, లేకపోతే ఇంకేదైనా ఇంటెన్షన్‌లో ఉంటారు. ఈ పక్కనున్న వాళ్ళు ఉంటారు కదా! వీళ్ళు ఏం చెప్తారు కస్టమర్‌కి, ఏ వద్దొద్దు ఈఎంఐ కాదు, ఇంకా బ్యాలెన్స్ అమౌంట్ ఉంది కదా! దాన్ని నువ్వు రొటేషన్ కింద రొటేషన్ చేసుకో, అట్లా రొటేట్ చేయొచ్చు అని.
హ్మ్. హ్మ్.
అరవై వేలకి ఇంకో ఉన్న అరవై వేలు బ్యాలెన్స్ ఎక్కడో గీస్తారు, రొటేషన్ చేస్తారు. ఇది సంవత్సరం మొత్తం రొటేషన్ అయితది.
హ్మ్.
ఒక్కసారి రొటేషన్ అనేది స్టార్ట్ చేస్తే సంవత్సరం మొత్తం మనం రివాల్వింగ్ చేస్తాం, రొటేషన్ చేస్తాం.
కరెక్ట్.
ఈ రివాల్వింగ్ చెయ్యొద్దు అన్నది మనం ఆల్రెడీ ప్రీవియస్ ఎపిసోడ్స్‌లో చెప్పాం. ఎందుకు కార్డ్ రివాల్వింగ్ వల్ల సిబిల్ కూడా వాచ్ చేస్తారు.
Correct.
CIBIL is watching your card revolving first. ఒకటి. రెండోది నువ్వు చేసేదేంటి? ఆ సిక్స్టీ థౌసండ్ ఎప్పుడు ఎవ్రీ మంత్ బ్యాలెన్స్‌లోనే ఉంటుంది. ఒక సిక్స్టీ థౌసండ్ పే చేసుకుంటూ వస్తావు నువ్వు.
అవును. అవును.
అవునా? సో, ఆ సెవెన్ లాక్ ట్వంటీ థౌసండ్ అవుతుంది పర్ ఇయర్ అంటే. Twelve six seven twenty two అంతే.
correct. కరెక్ట్.
ఆ సెవెన్ లాక్ ట్వంటీ థౌసండ్ నా శాలరీ ఎంత నేను జాయిన్ అయింది?
ఐదు లక్షలు.
ఫైవ్ లాక్స్.
<chuckles>
టూ పాయింట్ టూ అబ్జర్వ్ చేస్తా. మనం సేమ్ ఇప్పుడు ఏం చేస్తారు? మీరు మీ ఫ్రెండ్‌కి ఇచ్చారు కార్డు.
అవును.
అతను అంతే సేమ్ వాడేస్తారు. ఎవ్రీ మంత్ ఇస్తారు. యూపీ అటు మీ యూపీఐ పేమెంట్స్‌లో ఎక్స్ట్రా కనిపిస్తుంది.
అవును.
ఫోన్‌పే కొడతారు కదా!
అవును. అవును.
అది ఎక్స్ట్రా కనిపిస్తుంది. ఇది కనిపిస్తుంది. ఇవి జనరల్‌గా ఇన్‌కమ్ టాక్స్ వాచ్ చేస్తాయి ఫస్ట్. అంటే ఫస్ట్ యూజ్‌లోనే నాకు ఇది నోటీస్ వస్తుందా అంటే రాదు. బట్ ఇన్‌కమ్ టాక్స్ జనరల్‌గా ఇవేం చేస్తది? Up up to few instances దీనికి వాచ్ ఉంటది.
డెఫినెట్ వాచ్ ఉంటది. ఆ వాచ్ తర్వాత ఏమైతది? ఫైనల్‌గా ఎక్కడ ఎండ్ అయితది? నోటీస్‌తో ఎండ్ అయితది. నోటీస్ వచ్చినాక we start realising, అరే! ఎందుకు నోటీస్ వచ్చింది? అంత వాడకం ఏం వాడాను అని. బట్ ఇదంతా యూసేజ్ అనే విషయం ఎట్లా తెలుస్తది?
Correct.
ఇదంతా కూడా యూసేజే. This is all usage and this is all watchable by income tax.
Correct.
Department watch చేస్తది ఇవంతా.
కరెక్ట్. కరెక్ట్. సో, వాచ్ చేసినా సరే మనకి ఇబ్బందేంటండి? అంటే మనం ఎట్లైనా మనం ట్రాన్సాక్షన్ చూపెట్టుకోవచ్చు కదా! మన ఫ్రెండ్ దగ్గర తీసుకున్నట్టు, అలా మనం వాడినట్టు.
స అసలు ఎందుకియ్యాలి సార్? ఇప్పుడు నేను అడుగుతున్న అదే క్వెషన్. మీరసలు ఎందుకు మీ ట్రాన్సాక్షన్‌ని పెంచుకొని చూపించాలి? When you are not paying the tax, why should you show? You should not show it, right? ఇప్పుడు మీరు దానంతటికి టాక్స్ కడతారా?
హ్మ్. కట్టము.
మరి?
హ్మ్.
సీ, మనీ రొటేషన్‌లో జనరల్‌గా ఈ టాక్స్ టాక్సేషన్ జనరల్‌గా నేను రొటేట్ చేసే మొత్తం అమౌంట్ నేను వైటే రొటేట్ చేస్తున్నా.
హ్మ్.
నేను ఎంప్లాయీని అని అడిగినప్పుడు, ఇప్పుడు ఎంప్లాయీస్ అందరూ జనరల్‌గా ఏమడుగుతారు?
రైట్. హ్మ్.
నాకు బెనిఫిట్స్ రావట్లేదు గవర్నమెంట్ నుంచి. కా రావాల్సిన ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ రావట్లేదు. వచ్చుంటే we we all we would become tax payers అని లాస్ట్ టైమ్ మనమే ఒక టాపిక్‌లో డిస్కస్ చేసుకున్నాం.
అవును. అవును. అవును.
అలాంటి అలాంటి ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ తేవాలంటే ఫస్ట్ మనం అంతా మనం వాడే ట్రాన్సాక్షన్స్ అన్నీ వైట్ ట్రాన్సాక్షన్స్ అవ్వాలి. వైట్ ట్రాన్సాక్షన్స్ అయిన ప్రతిదానికి నువ్వు టాక్సబుల్ అవ్వాలి.
హుహు. హ్మ్.
ఫస్ట్ మనం కూడా మన ఇనిషియేషన్‌లో ఇది కూడా స్టార్ట్ చేయాలి. ఈ వాచబిలిటీ ఇది ఇది మనం స్టార్ట్ చేస్తే అప్పుడు వాచ్ చేయాల్సిన అవసరం లేదు. మనకి నోటీసులు పంపించాల్సిన అవసరం రాదు.
హ్మ్. సరే ఇప్పుడు సరే ఒకసారి నోటీసొచ్చింది. నోటీసొచ్చినా సరే ఇప్పుడు నేను కట్టకపోతే?
అంటే నెక్స్ట్ టైమ్ చెప్తా అండి.
హ్మ్.
నోటీస్ వచ్చినాక జనరల్‌గా ఫస్ట్ ఒక కాల్ ఫర్ ఉంటది. మిమ్మల్ని పిలుస్తారు.
హ్మ్.
మీరేం చేశారు ఆ అమౌంట్ అనేది చెప్తారు. వాళ్ళు వాళ్ళకి తగిన ఎక్స్‌ప్లనేషన్ తీసుకుంటారు. రాసుకుంటారు. Okay. Fair is fair.
హ్మ్.
Good is good అక్కడి వరకు. కానీ but you will get a warn.
Okay. Okay. Okay.
ఒక వార్న్ వస్తది ఫస్ట్.
రైట్.
ఇది బేసిక్. సెకండ్ వచ్చి వార్న్ వచ్చింది. అన్నీ అయిపోయినాయి. ప్రూవ్ అయింది. అంతా అయినాక నాకు లింక్ అయిన హౌస్ డాక్యుమెంట్స్ ఉంటాయి. నాకు లింక్ అయిన కార్ ఉంటది. నాకు లింక్ అయినవన్నీ ఉంటాయి. మెల్లగా ఇవన్నీ సీజ్ చేస్తారు.
హుహు.
అక్కడి దాకా వరస్ట్ సిట్యుయేషన్ తెచ్చుకోవాల్సిన అవసరం ఏంటి?
హ్మ్.
When we are using the money, why should we don't have that control that we are using it in a correct manner or not? ఇప్పుడు ఇలాంటి కంట్రోల్ లేదు కాబట్టే బ్యాంక్స్ అన్నీ ఏం చేసినాయి? అబోవ్ రెండు లక్షలకి పేమెంట్లు పెట్టడాలు ఇవన్నీ స్టార్ట్ చేసిన రీజన్స్ అన్నీ ఇవేనండి.
రైట్.
ఇంతకుముందు అకౌంట్‌కి రెండు లక్షల కన్నా పెచ్చు డ్రా చేయడానికి ఆప్షన్ లేకపోవడం ఇవన్నీ ఉన్నాయా?
కరెక్ట్. కరెక్ట్. కరెక్ట్.
లేవు కదా!
లేవు. <chuckles>
ఇప్పుడు ఎందుకొచ్చినాయి ఇవన్నీ? This is all because of all this.
Right. Okay. So, ఇప్పుడు అది కాకుండా ఇప్పుడు మనకి స్ ఇన్‌కమ్ టాక్స్ డిపార్ట్‌మెంట్‌లో ఏఐ కూడా <smacks lips> వాడుతున్నారని మనకు చెప్తూ ఉన్నారు. సో, ఎలా వాడుతూ ఉంటారు? అంటే
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్‌ని income tax department present use చేస్తున్నారు. This is in just streaming mode. అంటే ఇది స్టార్టింగ్ స్టేజ్‌లో యూజ్ చేస్తున్నారు. వాళ్ళు దాన్ని ఎలా వాడాలనుకుంటున్నారు అనంటే, ఒక పది పీప్ మీకు ఆల్రెడీ తెలుసు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసేది ఒక పది పీపుల్ వర్క్ ఒక మెషిన్ చేసే
అవును. అవును. యెస్. యెస్.
యూజ్ చేస్తారనే విషయం తెలిసింది. ఇప్పుడు నేను ఇందాక మనం చెప్పుకున్నాం చూసారా? ఈ సిబ్ ఈ extra usage watchers.
Correct. Correct. Correct.
Okay. Those people who are not intended to pay the amounts. అంటే జస్ట్ ఓన్లీ నేను ఇన్‌కమ్ టాక్స్ ఆహ్, ఇచ్చేసుకుంటాను. బట్ I I నిల్ నిల్‌లో పెట్టుకుంటాను.
హ్మ్. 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 హ్మ్.
నేను ఏదైతే టాక్సేషన్ పే చేయాలో దాన్ని నేను నిల్‌కి చూపించుకుంటాను. అంటే బిలో పది లాక్స్ చూపించుకుంటాను. లేకపోతే నేను జస్ట్ ఆహ్, ఏదైతే ఇన్‌కమ్ టాక్స్ డిపార్ట్‌మెంట్‌కి అంటే నేను లాస్ బుక్ చూపించుకుంటాను.
హ్మ్.
ఏదైతే ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ ఉన్నాయో, అంటే కొన్ని మనం ఏవైతే బిజినెస్ పీపుల్ గాని ఎవరైతే ఫేక్ చేయడానికి ఆప్షన్స్ ఉన్నాయో, ఆహ్, అవన్నీ వాచ్ చేయడానికి ఒక పది మంది అఫోర్డ్ చేసేదానికన్నా ఒక సిస్టమ్‌ని అఫోర్డ్ చేయడానికి గవర్నమెంట్ is ready.
అవును. Correct. Right. రైట్.
ఇది ఎప్పుడైతే వస్తుందో నోటీసెస్ అనేవి డెఫినిట్‌గా పెరుగుతాయండి.
రైట్.
Release అయ్యే నోటీసులు డెఫినిట్‌గా పెరుగుతాయి.
Okay.
ఎందుకంటే మ్యాన్ can make mistakes కానీ machine cannot cannot make mistakes.
Machine cannot హుహు.
అందరికీ తెలిసిన విషయమే కదా! So, Obviously మళ్ళీ నోటీసెస్ పెరుగుతాయి.
yes.
వాచింగ్ పెరుగుతది. ఇప్పుడు ఆల్రెడీ వాచింగ్ ఉందండి. కాకపోతే ఇంకా పెరుగుతదది.
హ్మ్.
వన్ ఎక్స్‌లో జరిగేది ఇప్పుడు టెన్ ఎక్స్‌లో జరుగుతది.
హ్మ్.
As simple as that.
Right. Okay అండి. సో, మనం ఇవాళ క్రెడిట్ కార్డ్‌ని గురించి, మన యూసేజ్ గురించి ఇన్‌కమ్ టాక్స్ డిపార్ట్‌మెంట్ ఎలా వాచ్ చేస్తుంది? దానికి మనము నోటీస్ అనేది ఎప్పుడు పంపిస్తుంది? ఆర్ మనము ఆహ్, మన కాన్సిక్వెన్సెస్ ఏముంటాయి? అట్లాంటి దాని గురించి మాట్లాడుకున్నాం. అంతేకాకుండా ఏఐ అనేది ఇప్పుడు ఇన్‌కమ్ టాక్స్ డిపార్ట్‌మెంట్ ఎలా వాడాలనుకుంటుంది? ఎలా వ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారనేది కూడా మనకి శ్రీలక్ష్మి గారు చెప్పారు. Thank you madam.
Thank you Avinash గారు.